To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కావ్య ఏమో తనకి తెలియకుండానే సంపత్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఎంప్లాయీగా జాయిన్ అవుతుంది. ఇక అదే విషయాన్ని ఇంటికి వచ్చి చెప్తుంది. వెంటనే కనకం, అమ్మ కావ్య, నీకు అసలు కొంచెమైనా ఆలోచన ఉందా? అత్తారింటికి వెళ్తున్నావు, ఇప్పుడు ఈ ఉద్యోగం అంటూ జాయిన్ అయితే అబ్బాయి ఏమనుకుంటాడు? అలాగే నువ్వు అక్కడికి వెళ్ళడానికి కూడా ఇంకా ఇష్టపడవు, వద్దమ్మా అని అనగానే ఇంతలోకి కృష్ణమూర్తి, కనకం ఎందుకు ఇలాంటి మాటలతోనే ఎన్నాళ్ళు అక్కడ అది జీవోత్సవంలో బ్రతుకుతున్నా చూస్తూనే ఊరుకున్నాం, ఇంకా దాని సంతోషాన్ని నువ్వు అడ్డుపుల్ల వేయి మాకు. అది కాదండి, అక్కడ ఇంకా అమ్మా దయచేసి అక్కడ వాళ్ళ గురించి నాతో ఇక్కడ చెప్పొద్దు. నేను నా కాళ్ళ మీద నిలబడి నేను సంతోషంగా మన పుట్టింట్లో ఉందామనుకుంటున్నాను. దయచేసి నా ఆనందాన్ని కాదన్న మాకు. అవును, మీ అల్లుడు గారి మనసు నిజంగా మారి నా దగ్గరికి వస్తే ఖచ్చితంగా నేను మీ అల్లుడి గారి దగ్గరతో వెళ్తాను. అవునమ్మా, ఆయన మనసు మారే వరకు నేను మాత్రం ఉద్యోగం చేసుకుంటూ ఇక్కడే ఉంటాను అని కావ్య కరాఖండిగా తేల్చి చెప్పేస్తుంది. ఇంకా ఒక పక్కన రాజేమో ఆఫీస్కి బయలుదేరతాడు. ఇక రాజు ఆఫీస్కి వెళ్ళగానే ఇంతలోకి రుద్రాని, మనం వేసిన ప్లాన్లన్నీ ఫ్లాప్ అయినాయి, రాజ్ ఇంట్లోనే ఉంటాడు, ఇక ఆఫీస్ మొత్తం నీ చేతికి దొరుకుతుంది అనుకుంటే మళ్ళీ రాజ్ ఆఫీస్కి వెళ్ళడం మొదలుపెట్టాడు, ఇప్పుడేం చేయాలి అని రుద్రాని అనుకుంటూ ఉంటే ఇంతలోకి అనామిక రుద్రానికి కాల్ చేస్తుంది. ఇదేంటి అనామిక కాల్ చేస్తుంది? హలో అనామిక. హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను, నువ్వేం చేస్తున్నావు? మీకు నేను ఇప్పుడు కాంపిటేటర్ ఆంటీ. ఏమంటున్నావు అనామిక? అవును, సంపత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ మీకు ఐడియా ఉందా? ఎందుకు లేదు, అది మాకు కాంపిటేటర్. ఇప్పుడు సెకండ్ పొజిషన్ నుంచి ఫస్ట్ పొజిషన్కి రావడానికి చాలా ట్రై చేస్తుంది ఆ కంపెనీ. ఇప్పుడు నా ఫియాన్సీ. ఇప్పుడు నేను రాజ్ని ఎలా అయినా సరే కుళ్ళగొట్టడానికి, దుగ్గిరాల కుటుంబాన్ని ఎలా అయినా పగ తీర్చుకోవడానికి సంపత్ని నా లైన్లోకి తీసుకొచ్చాను అని అంటుంది. ఏంటి అనామిక, నువ్వంటుంది నిజమా? నువ్వింత తెలివిగా ఆలోచిస్తున్నావా? అవునంటీ, ఆ దుగ్గిరాల కుటుంబం నన్ను ఎంత అవమానించింది, ఆ అవమానాన్ని నేను ఎలా తీర్చుకోకుండా ఉంటాను? అందుకే ఒకే దెబ్బతో ఆ కావ్య అలాగే ఆ రాజ్ కంపెనీని దెబ్బ కొడుతున్నాను. ఎలా అనామిక? ఎలా అంటే చూడండి, ఇప్పుడు కావ్య రాజ్తో విడిపోయి వాళ్ళ పుట్టింట్లో ఉంటుంది. అదే విషయాన్ని నేను ఆసరాగా తీసుకున్నాను. ఇప్పుడు మా కంపెనీ డిజైనర్ కావ్య. ఈ దెబ్బతో కావ్య రాజులు పూర్తిగా విడిపోతారు. అలాగే మీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మీరు రాహుల్ ద్వారా కంపెనీ ఇన్ఫర్మేషన్ మా వరకు ఏమైనా తీసుకొస్తారని. ఎలా ఉందంటే నా ఐడియా? సూపర్ అనామిక, నేను నీకు హెల్ప్ చేస్తాను. ఎలా అయినా రాజ్ని కంపెనీ నుంచి వెళ్ళగొట్టడమే నా ప్లాను. రాహుల్ని ఆ కంపెనీకి ఎండీ చేయడమే నాకు ముఖ్యం. దానికి నేనేమైనా చేస్తాను. నువ్వన్నట్టుగానే కంపెనీని కుల్లగొట్టడానికి నీకు నేను సహాయం చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ తెలుసు చాలు రాజ్ కావ్యాల జీవితంలో చిచ్చు పెట్టడానికి అని రుద్రాణి అంటుంది. ఇక రాహుల్ ఫోన్ పెట్టేయగానే, ఏంటి మమ్మీ ఏదో చిచ్చు అంటున్నావు? రాహుల్, మనకి మంచి అవకాశం దొరికిందిరా. ఇప్పుడు ఆ కావ్య సంపత్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో డిజైనర్గా జాయిన్ అయిందంట. అనామికనే ఇదంతా ప్లాన్ చేసింది. ఇప్పుడు మనం ఈ విషయం రాజ్కి తెలిసేలా చేస్తే ఖచ్చితంగా రాజ్కి కావ్యకి మధ్య దూరం పెరిగిపోతుంది. ఇంకా అలాగే కంపెనీ మన రాజు వల్లే కుప్పకూలిపోతుంది. ఎస్, బాగుంది మమ్మీ, ఈ పని చేయాలంటే నువ్వు రాజ్తో కలిసి ఆఫీస్కి వెళ్ళాలి అని రుద్రాణి అంటుంది. ఇక రాహుల్, సరే మమ్మీ నేను మొత్తం చూసుకుంటాను కదా అని అంటాడు. ఇక రాజ్ ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్లో ఎంప్లాయీస్ అందరినీ పిలిపించి వాళ్ళతో మీటింగ్ పెడతాడు. ఇక కావ్య మేడం అని వెనకాలనే, కళావతి గురించి ఇప్పుడు మీ అందరికీ ఎందుకు, కొత్త డిజైనర్ని ఇంటర్వ్యూకి పెట్టండి, త్వరగా కొత్త డిజైనర్ని తీసుకోండి, అలాగే చాలా వర్క్స్ పెండింగ్ అయిపోయినాయి, మనం ఇప్పుడు కొత్త కొత్త ప్రాజెక్టులకి కొత్త కొత్త డిజైన్స్ ఇవ్వాలి, సో ముందు ఆ డిజైన్స్ కోసం మీరు ప్రిపరేషన్స్ మొదలు పెట్టండి అని అంటాడు. ఇక రాహుల్, రాజ్ నన్ను కూడా దీనికి హెల్ప్ చేయమంటావా? ఎందుకులే, నువ్వు అవసరం లేదు. ఏంట్రా రాజ్, ఎంతైనా నువ్వు నన్ను ఇదివరకట్లాగా చూడట్లేదు అంతే కదా, నా మీద నమ్మకం పోయింది కదా, అలా అంటావేంటి? రాహుల్, ఇదంతా నీకెందుకు అని. చూడు రాజ్, నాకొక్క అవకాశం ఇవ్వు, ఏంటో ప్రూవ్ చేసుకుంటాను అని వెనకాలనే. ఇక రాజు సరే రాహుల్ అని అంటాడు. ఇంతలోకి రాహుల్ కూడా వాళ్ళతో కలిసి డిజైన్ వేస్తూ ఉంటాడు. ఇక అన్ని డిజైన్స్ని కంప్లీట్ అయ్యాక రాజ్ వాటిని కొత్త కంపెనీ వాళ్ళకి పంపిస్తూ ఉంటాడు. ఇక ఒక పక్కన సంపత్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో కావ్య కూడా వేసిన డిజైన్స్ వాళ్ళు వాటిని పంపిస్తూ ఉంటారు. ఇక అలా పంపించడంతో రాజ్కి వచ్చే ప్రాజెక్టులన్నీ తగ్గిపోతాయి. అన్నీ కూడా సంపత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి వెళ్తాయి. దాంతో ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఇక రాహుల్ ఏమో, రాజ్ మన వాళ్ళు ఎన్ని డిజైన్స్ వేసినా మనకి మాత్రం ప్రాజెక్టులు రావట్లేదు అని వెనకాలనే, ఇదేంటి అసలు ఆ సంపత్ గ్రూప్ ఆఫ్ వాళ్ళు చాలా బ్యాడ్గా ఇస్తారు ఇమేజెస్, అలాగే వాళ్ళ ప్రాజెక్టులు ఎలా ఉంటాయో కూడా నాకు తెలుసు. రాహుల్ ఏమో, రాజ్ నువ్వు కోపడినంటే నీకొకటి చెప్తాను, మన ప్రాజెక్టులు మిస్ అవటానికి అలాగే సంపత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఆ ప్రాజెక్టులు వెళ్ళడానికి కారణం ఎవరంటే ఎవరా, ఎవరు చెప్పు. అది రాజ్, ఇది నీతో నేను చెప్పచ్చో లేదో, మళ్ళీ నీకు గొడవలు అవుతాయేమో, అసలు నువ్వేమంటున్నావో చెప్పరా. దీనంతటికీ కారణం కావ్య. అవును, కావ్య ఆ సంపత్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో వర్క్ చేస్తుంది. తను వేసే డిజైన్స్ వల్లే ఇప్పుడు మనకి ప్రాజెక్టులు మిస్ అవుతున్నాయి. ఇదంతా చూస్తుంటే కావ్య నీ మీద పగపట్టి మన కంపెనీ మీద పంతంతో ఇలా చేస్తుందనిపిస్తుంది. ఎలా అయినా మన కంపెనీ అందరి ముందు దిగజారిపోవాలని నీ మీద పగ తీర్చుకోవడం కోసమే కావ్య ఇదంతా చేస్తుంది రాజ్.
రాజ్, నేను ఇదంతా నీకోసమే చెప్తున్నాను, తప్పుగా అపార్థం చేసుకోవద్దు అని వెనకాలనే రాజ్కి చాలా కోపం వస్తుంది. నువ్వన్నది నిజమేరా రాహుల్, ఆ కళావతి మామూలుది కాదు. నా మీద కోపం, నా మీద పంతంతో మన కుటుంబం పరువు తీయాలని చూస్తుంది, మన కంపెనీల్ని దిగజార్చాలని చూస్తుంది. నేను ఊరుకుంటానా ఏంటి? ఇప్పుడే ఆ కళావతి పని చెప్తాను అంటూ రాజ్ చాలా ఆవేశంగా బయలుదేరుతాడు. ఇక రాహుల్, రాజ్ ఇక నా పని అయిపోయినట్టే, ఇక నేను ఇంకొకటి చేయాల్సింది కదా అని చెప్పేసి ఇక రాహుల్ ఏమో రౌడీలకి కాల్ చేస్తాడు. ఇక రౌడీలేమో, చెప్పండి సార్ ఏం చేయమంటారు? చెప్పింది గుర్తుంది కదా, ఆ కావ్య ఆఫీస్ నుంచి బయటికి రాగానే తను వేసేయండి సరేనా అని చెప్పేసి ఇక రాహుల్ ఏమో మనసులో ఇప్పుడు రాజ్ ఆవేశంగా కావ్య దగ్గరికి వెళ్తాడు. ఇక ఆ రౌడీలు కావ్యని వేసేస్తారు. అప్పుడు రాజే ఇదంతా చేశాడని చెప్పేసి మనం క్రియేట్ చేస్తాం. ఇక జీవితాంతం అది రాజ్ మీదకి వెళ్తుంది. ఇక రాజ్ జీవితాంతం కావ్య చావుకి తనే కారణమంటూ జైల్లో చిప్పకూడు తింటూ ఉంటాడు. ఇక ఈ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి నేనే ఎండీని, మొత్తం కోట్ల ఆస్తి నా చేతిలోకి వస్తుంది, మమ్మీ నీ ప్లాన్ సూపర్ అంటూ రాహుల్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక కావ్య ఏమో ఆఫీస్ నుంచి వర్క్ కంప్లీట్ చేసుకొని బయటికి వస్తూ రోడ్ మీద వెళ్తూ ఉంటే అప్పుడే కొంతమంది రౌడీలు కావ్య ఎదురుగా కారాపుతారు. ఎవరు మీరు? అడ్డులేగండి, అడ్డులేవడానికి రాలేదు, నిన్ను పైలోకానికి పంపించడానికి వచ్చాము అని అంటారు. ఒక్కసారిగా కావ్య పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారా, ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ తీస్తూ ఉంటే, ఏంటి మేడం మీరు ఫోన్ తీసి పోలీసులకి ఫోన్ చేస్తుంటే మేము సినిమా చూస్తూ చూస్తూ ఊరుకుంటామా ఏంటి, ఫోన్ లాక్కొని పగలు కొట్టండి అని చెప్పేసి కావ్య చేతిలో బలవంతంగా ఫోన్ లాక్కొని పగలు కొడతారు. ఇక కావ్య హెల్ప్, ఎవరైనా హెల్ప్ చేయండి అని అరుస్తూ ఇక ఆ రౌడీల నుంచి తప్పించుకోవడానికి పరిగెడుతూ ఉంటుంది. అంతలోకి అప్పుడే అటుగా రాజ్ కారు వస్తుంది. ఇక కావ్యాన్ని చూసి ఒక్కసారిగా రాజ్ షాక్ అయి కారు ఆపుతాడు. ఇక కావ్య రాజ్ని చూసి అమ్మయ్య ఈయన వచ్చారు అని అనుకుంటూ నాకు సహాయం చేస్తాడో లేదో, ఈయన అసలే మొండి మొహమోడు అని చెప్పి కావ్య టెన్షన్ పడుతూ ఉంటే ఇక రౌడీలేమో, ఏంటి హీరోయిజమా, పక్కకెళ్ళు, లేకపోతే నీతో ఈమెతో పాటు నీ ప్రాణాలు కూడా పోతాయి, నేనేమి రాను, మీ పని మీరు చేసుకోండి అని రాజ్ అంటాడు. ఇక కావ్య నాకు తెలుసు ఈ మనిషి ఇలాంటోడే, ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారో ఏంటో అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటే ఇక రౌడీలేమో కావ్యని చంపడానికి కత్తెత్తుతారు. కావ్య అరుస్తూ ఉండగా ఒక్కసారిగా రాజ్ ఆ కత్తిని అడ్డుపట్టుకుని, ఏయ్ ఏంట్రా నా ముందే ఒక అమ్మాయిని చంపుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నారా, తనకి మీకు సంబంధం ఏంటి, తను నా వైఫ్ అని చెప్పి రాజ్ అనగానే కావ్య చాలా సంతోషపడుతుంది. ఇక రాజ్ అయితే ఆ రౌడీల్ని చిత కుట్టేస్తాడు. ఇక అది చూసిన కావ్య ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇక రాజైతే కావ్యాన్ని ఎలాగోలాగా కాపాడేస్తాడు. ఇక కావ్యాన్ని కారెక్కమని అనడంతో చూడు, మీరు హెల్ప్ చేసినంత మాత్రాన మీ కారు ఎక్కుతానని ఎలా అనుకుంటున్నారు? Thanks, డబ్బులు కావాలా చెప్పండి అని అంటూ ఉంటే, నీకు బాగా పొగరు పట్టింది, ముందు కారెక్కు, నీతో మాట్లాడాలి అని అనగానే కావ్య నేను రాను అని వెళ్తూ ఉంటే కావ్య చేయి పట్టుకొని బలవంతంగా రాజ్ కారు ఎక్కించబోతూ ఉంటే అప్పుడే ఒక పోలీస్ చూస్తాడు. ఇక వాళ్ళ దగ్గరికి వచ్చి, ఇంత ఉదయాన్నే ఒక అమ్మాయిని ర్యాగింగ్ చేస్తున్నావా, చెయ్యి పట్టుకొని రోడ్డు మీద లాక్కెళ్తున్నావా, వెంటనే స్టేషన్కి తీసుకెళ్ళాలి, పద పద, చూడటానికి చూస్తుంటే చాలా మంచివాళ్లాగా ఏదో బిజినెస్ బిలిగేట్ లాగా సూటు బూటు వేసుకొని బాగానే ఉన్నావు కదా అని చెప్పి ఇన్స్పెక్టర్ రాజ్ని తిడుతూ ఉంటే, ఆపుతారా, నేను నిజంగానే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎండీని, ఇంకా ఇది నా భార్య అని అంటూ ఉంటే ఇక ఇన్స్పెక్టర్, అవునా, అలాంటప్పుడు చేపట్టుకునేందుకు బలవంతంగా తీసుకెళ్తున్నారు? లేదండి, ఈయన అబద్ధం చెప్తున్నాడు, నేను ఈయన భార్యని కాదు అని చెప్పి కావ్య అంటుంది. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఇక ఇన్స్పెక్టర్, ఏంటి నాటకాలు ఆడుతున్నావా అని రాజ్ని అంటూ ఉంటే, లేదండి నేను చెప్పేది నిజం, కావాలంటే మా పెళ్లి ఫోటో చూడండి అని రాజ్ తన వ్యాలెట్లో ఉన్న వాళ్ళ పెళ్లి ఫోటోని చూపిస్తాడు. ఇక కావ్య, అబ్బో మా పెళ్లి ఫోటో ఈయన పర్సులో పెట్టుకొని తిరుగుతున్నాడా అని ఆశ్చర్యపోతుంది. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కమింగ్ ఎపిసోడ్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కావ్య.